ఈ నెల ఏప్రిల్ ముప్పైవ తేదీన అక్షయ తృతీయ వచ్చింది ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే కంటిక పేదవాడైనా సరే ధనవంతులు అవ్వక తప్పదు అక్షయ తృతీయ రోజున బంగారాన్ని కొంటే తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది ఇంతటి పవిత్రమైన అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి బంగారం కొనలేని వారు ఏ వస్తువులను కొనాలి అక్షయ తృతీయ రోజున పాటించాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం కాబట్టి ముందుగా ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వారు తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఈ అక్షయ తృతీయ రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి మీ జాతకంలో ఉన్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ఈ అక్షయ తృతీయ పండుగ రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీళ్ళలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది అక్షయతృతీయ అంటేనే లక్ష్మీదేవికి సంబంధించిన రోజు ఎందుకంటే ఈ తృతీయ పండుగ రోజునే కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి అత్యంత ధనవంతుడిగా మారాడట కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఇంటి గడపను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము కాబట్టి ఈ పండుగ రోజున తప్పనిసరిగా ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి అలాగే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది కూర్చుని తిన్న తరగని డబ్బు మీ ఇంటికి చేరుతుంది కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించండి ఈ అక్షయ తృతీయ రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి ఏ ఇంటి ముందు అయితే రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లలోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది ఈ అక్షయ తృతీయ రోజున చాలామంది బంగారాన్ని కొంటారు ఈ రోజున బంగారం కొన్న తర్వాత వెంటనే వాటిని ధరించకూడదు ముందుగా మీ పూజ గదిలో పెట్టి తర్వాత మాత్రమే మీరు ధరించాలి అప్పుడు మాత్రమే మీ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి ప్రతి ఒక్కరికి బంగారాన్ని కొనే స్తోమత ఉండదు కాబట్టి అక్షయ తృతీయ వేళ మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయని పగలగొట్టండి బంగారం కంటే ఎంత ఐశ్వర్యం కలుగుతుందో కొబ్బరికాయను కొన్నా సరే అంతకు రెట్టింపు ఐశ్వర్యం అనేది లభిస్తుంది మన పురాణాల ప్రకారం స్వయంగా లక్ష్మీదేవి తన చేతులతో భూమిపైన కొబ్బరి చెట్లను నాటిందట కాబట్టి ఈ అక్షయతృతీయ రోజున కొబ్బరికాయను కొనడం మాత్రం అస్సలు మర్చిపోకండి అలాగే ఈ పండుగ వేళ విశేషంగా ఒక కొత్త కుండను కొని మీ ఇంటికి తెచ్చుకోండి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఈ అక్షయ తృతి రోజున ఏ సమయంలోనైనా సరే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టవచ్చు కాబట్టి ఈ పండుగ వేళ మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి లేకపోతే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టకుండానే వెళ్ళిపోతుంది అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు ఎవరైతే మధ్యాహ్న సమయంలో నిద్రపోతారో అలాంటి వాటిని ఎల్లప్పుడూ కష్టాలు వెంటాడుతాయి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి కాబట్టి అక్షయతృతీయ వేళ మీ ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను వేలాడ తీయండి ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి అలాగే నరదిష్టి సమస్యలన్నీ దూరమవుతాయి ఈ రోజున చేసే తులసి పూజలకు విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుంది స్వస్తిక్ చిహ్నంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా మీ పూజ గదిలో స్వస్తిక్ చిహ్నాన్ని గీసుకోండి పూజ గదిలో స్వస్తిక్ చిహ్నం ఉంటే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి అక్షయ తృతీయ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు అలాగే ఎవరు అప్పు అడిగినా కూడా తీసుకోకూడదు ఈ రోజున ఎవరికైనా డబ్బు ఇస్తే మీ ఇంటి సంపద తరిగిపోతుంది ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి ఈ రోజున మాంసాహారం తింటే జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి అలాగే మీరు తినే ఆహారంలో వెల్లుల్లి మరియు ఉల్లిపాయను లేకుండా చూసుకోండి ఈ పవిత్రమైన పండుగ వేళ మహాలక్ష్మి స్వరూపమైన స్త్రీలు కంటతడి పెట్టకూడదు ఈ రోజున స్త్రీలు ఏడిస్తే మీ కుటుంబానికి కష్టాలు ప్రారంభమవుతాయి ఈ అక్షయ తృతీయ పండుగ వేళ తప్పనిసరిగా మీ ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించండి ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది పెళ్ళైన ఆడవారు అక్షయ తృతీయ వేళ పసుపు కుంకుమలను కొని పూజ గదిలో పెట్టుకోండి ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ స్త్రీకి దీర్ఘసుమంగళి ప్రాప్తి వరిస్తుంది అలాగే భర్త ఆయుష్ పెరుగుతుంది అక్షయ తృతీయ రోజున కొత్త వస్తువులు కొంటే చాలా మంచిది అయితే పొరపాటున కూడా స్టీల్ వస్తువులను కానీ ప్లాస్టిక్ వస్తువులను కానీ కొనకూడదు ఇవి రాహు ప్రభావం కలిగి ఉంటాయి కాబట్టి ఈ వస్తువులను కొంటే ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి అక్షయ తృతీయ రోజున ఏ చిన్న దానం చేసినా సరే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ఈ రోజున ఎవరికైనా మంచినీళ్లను దానం చేస్తే కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుంది అలాగే స్వర్గంలో ఉన్న మీ పితృదేవతలు సంతోషిస్తారు ఈ రోజున ఇంట్లో బూజు దులపకూడదు అలాగే జుట్టు కత్తిరించడం గోళ్ళు కత్తిరించడం షేవింగ్ చేసుకోవడం వంటి పనులను అస్సలు చేయకూడదు అలాగే ఈ రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు అలాగే ఈ రోజున సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది అక్షయ తృతీయ రోజున సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే మీ జీవితం నుంచి పేదరికం అనేది తొలగిపోయి సుఖ సంతోషాలు ఏర్పడతాయి అంతేకాకుండా అక్షయ తృతీయ రోజున ఏ మంచి పని చేసినా సరే దాని ఫలితం శాశ్వతంగా ఉంటుంది కాబట్టి అన్ని మంచి పనులే చేయండి ఇప్పుడు చెప్పిన పరిహారాలను పాటించండి ఇక అక్షయ తృతీయ పండుగను ఎన్నో అమృత ఏర్పడ్డాయి కాబట్టి ఇక కుబేరులు అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ పరిహారాలు పాటించి లాభం పొందండి ఇది ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు పాటించవలసిన పరిహారాలు నియమాలు